గుడ్ మార్నింగ్ పిల్లలు. ఈరోజు ఒకటవ తరగతిలోని బావా బావా పన్నీరు అనే గేయం పాడుకుందాం. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పేరు, వీసెడు గంధం పూసేరు, చావడి గుంజకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు, పట్టె మంచం వేసేరు, పాతిక గుద్దులు గుద్దేరు, నులక మంచం వేసేరు, నూరు గుద్దులు గుద్దేరు. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు. మళ్ళీ ఒకసారి పాడుదాం. బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నేరు, వీధి వీధి తిప్పేరు, వీసెడు గంధం పూసేరు, చావిడి గుంజకు కట్టేరు, చప్పిడి గుద్దులు గుద్దేరు, పట్టె మంచం వేసేరు, పాతిక గుద్దులు గుద్దేరు, నులక మంచం వేసేరు, నూరు గుద్దులు గుద్దేరు.